Sir hello, okay sir, ఇప్పుడు మనం వెంకటరెడ్డి గారు వచ్చేసారు. వెంకటనారాయణ గారు మీరు ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు వచ్చారు. ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు మీరు చెప్పండి సార్, ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే బిల్లు ప్రవేశపెట్టారో దీని మీద మనం పల్నాటి వెంకటరెడ్డి గారు ఏదైతే చెప్పారో దీని మీద ఏకీభవిస్తున్నారా? అసలు దీంట్లో ఇప్పుడు ఈ ప్రవేశపెట్టడానికి కారణాలు ఏంటి? రాజకీయాలకు సంబంధించి లబ్ధి పొందడానికే ఇప్పుడు బిల్లు పెట్టడం జరిగింది అని చెప్తున్నారు. ఏకపత్యాధిగతిగా ఒక మనకు సంబంధించిన దేశంలో ఏకపత్య రాజకీయం నడిపించడానికే ఈ బిల్లు ప్రవేశపెట్టిందని నిన్న ప్రతిపక్షాలు ఎవరైతే వాళ్ళు ఆరోపించారో దీని మీద మీ అభిప్రాయం ఏంటండి సార్? మీ అన్మ్యూట్ చేయండి సార్ మీ ఫోన్ కొంచెం.
Hello.
Yes sir, yes sir, we are hearing you, come on, carry on.
Narendra Modi గారు మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లోనే నా 200 400 సీట్లు కావాలని ప్రజలను అభ్యర్థించిండు. ఆయనకు 240 సీట్లు మాత్రమే ఇవ్వడం జరిగింది.
ఎస్,
అంటే ఆయన ప్రతిపాదన అనేది జమిలీ ఎన్నికల ప్రతిపాదన కూడా మొన్నటి ఎన్నికల కంటే ముందు 2 ఏళ్ల నుంచి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చర్చకు తీసుకురావడం జరిగింది. కానీ దాన్ని ప్రజలు రిజెక్ట్ చేసినట్టుగానే మనం భావించాలి.
ఎగ్జాక్ట్.
అయితే ఒక ఫెడరల్ స్ట్రక్చరు, కాన్స్టిట్యూషను, తర్వాత ముఖ్యంగా ఫెడరల్ స్ట్రక్చర్ అంటే సరే, ఇవాళ రాష్ట్రాలు ఇప్పటికే వీక్ అయిపోయినాయి. జిఎస్టీ పెట్టి రకరకాల పనులన్నీ తీసుకుపోయాలు పెట్టి రాష్ట్రాల ఆర్థిక వనరులను కూడా కొల్లగొట్టి ఒకరికన్నా పెట్టుకున్నారు. ఇప్పుడు జమిలీ ఎన్నికలు అనేటి ప్రజలకుండే ప్రజాస్వామ్య హక్కును హరించినట్లే అవుతుంది. ఎందుకంటే ఎన్నికలు ఎన్నిసార్లు వచ్చినా మంచిదే, ఏమవుతుంది? ప్రజలు ఇవాళ ఒక ప్రభుత్వం ఎన్నికైనాక అది నియంతృత్వానికి దారితీస్తున్నది ఏ ప్రభుత్వం అయినా. కాబట్టి ప్రతి 2 ఏళ్లకు 3 ఏళ్లకు ఒకసారి ఎన్నికలు రావడం అనేది దేశంలో ఉన్నటువంటి ఆకాశ ప్రజాస్వామ్యం బతికుండడానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రజల ప్రజాస్వామ్యం కంటే ఏ అభివృద్ధి కానీ ఇదే ఒక్కసారి పైసలు ఖర్చు అవుతారు, లేకపోతే ఉద్యోగులంతా దాంట్లో ఇన్వాల్వ్ అవుతారు, అదంతా కాదు. ప్రజలకు కావాల్సినటువంటి స్వేచ్ఛ, స్వాతంత్రము, ఎప్పటికప్పుడు ఈ ఎన్నికైన ప్రభుత్వాలను నిలదీసేటువంటి అవకాశము ఇలాగైతేనే ఉంటుంది. కాబట్టి అన్ని రాష్ట్రాలకు ఒకసారి ఎన్నికలు పెట్టండి, లేదా అన్ని పార్లమెంట్ ఎన్నికలు వేరు. కానీ రాష్ట్రాలలో ప్రజలకు అసెంబ్లీ ఎన్నికలప్పుడే సీరియస్ చర్చ జరుగుతున్నది. ఎప్పుడైనా పార్లమెంటుకి ఎన్నికలప్పుడు జరిగే చర్చ వేరు, అది వేరు, ఇది వేరు. కానీ దాని మాటున ఇవాళ రాష్ట్రాలలో కూడా ఎన్నికలు పెట్టుకొని ఇప్పటికే ప్రజాస్వామ్యంలో 2 జాతీయ పార్టీలు స్ట్రాంగ్ ఉండాలి అనుకున్నాం. అది అమెరికాలో కావచ్చు, వెస్టర్న్ కంట్రీస్లో కావచ్చు, రెండే రెండు స్ట్రాంగ్ జాతీయ పార్టీలు ఉండడం వల్ల ఆడ ప్రజాస్వామ్యం ఒక రకంగా ప్రజలకు ఆమోదయోగ్యంగా ఏ నిర్ణయం చేసినా చేసుకోవడానికి వీలు. కానీ ఇప్పుడున్న ప్రజాస్వామ్యం దేశంలో ఒక పార్టీ మిగిలిన పార్టీని అన్ని వాటిని అది వాళ్ళ నియంత్రణకు తీసుకోవడం జరిగింది. అనేక రీజనల్ పార్టీలన్నీ ఏదో రూపంలో లంగ పని చేయడం, దొంగ పని చేయడం, అక్రమాలు చేయడం, స్కాములు చేయడం, తర్వాత కేంద్రం యొక్క ఈడీ పీడీ అన్నిటి కింద వాళ్ళు నలిగి ఆ సార్ దండం పెడతా మీకే చెప్పినట్టు వింటా, నా ఈ పార్లమెంట్ వాళ్ళందరూ నీకే చెప్తారు, రేపు నాతోటి పొత్తుకూడి మీరు అసెంబ్లీలో పోటీ చేయొచ్చు అనే కాడికి తీసుకొచ్చాను. అన్ని రీజనల్ పార్టీ కూడా దొంగ పార్టీలు అయినాయి. ఇవాళ దేశంలో చాలా సర్వనాశనం అయిపోయిన పరిస్థితి.
Yeah
కాబట్టి ఇదేదో మా మళ్ళీ ఒక కొత్త ప్రోగ్రాం పట్టుకొచ్చి ప్రజల మీద రుద్దడానికి కష్టం. ఇది నిజంగానే ఇదంతా కావాలా లేదా చర్చ పెట్టి ఒక వెబ్సైట్, ఎందుకంటే ఒక రాజ్యాంగంలో ఇంత పెద్ద సవరణ చేసినప్పుడు ప్రజలకు సంబంధం లేకుండా కేవలం పార్లమెంట్ సభ్యుల ద్వారానే చర్చించడం అనేది కూడా అది అప్రజాస్వామ్యం అవుతుంది.
yes, okay
కాబట్టి ఇది ఇంత భారీ ఎత్తున ప్రజల మీద ప్రజలకు ఉన్నటువంటి స్వేచ్ఛా స్వాతంత్రాలను 2 సార్లు కాదు 3 సార్లు సంవత్సరం 5 ఏళ్లకు 2 సార్లు ఎలక్షన్లు వచ్చినా నష్టం లేదు.
okay sir, best,
ఎన్నిసార్లు వస్తే ఎన్నికలు వస్తే అంత డబ్బు ఖర్చు అయితే కూడా ఏమి నష్టం లేదు. ఎందుకంటే వాళ్ళు లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసింది పోయిండు.
yeah అదే,
పోయిన ప్రభుత్వం కేంద్ర తెలంగాణలో 7 లక్షల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేసిపోయింది.
yes,
అయితే 5,000 కోట్ల రూపాయలు ఖర్చు అయితే కావచ్చు, కానీ ప్రజలు తమకు ఇచ్చినటువంటి హామీలను అమలు పరచినప్పుడు ఏ ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి హక్కు ఆ ప్రజలకు ఉండాలి. కాబట్టి 2 ఎన్నికలు అయిపోయినాక 5 ఏళ్ల పాటు ఒక నియంతృత్వం వస్తుంది.
okay, right, okay sir,
లేదా ఉన్నటువంటి రాష్ట్రాలకు ఉన్నటువంటి ఆకాశ ప్రతిపత్తిని కూడా ఇలా హరించకపోయే ప్రమాదం ఉన్నది.
రైట్. ఇదే విషయంపై ఇంకొకసారి yeah,
ఒకే ఒక party, one nation one party అనేటువంటి వన్ గవర్నమెంట్ అనే కాడికి యూనిటరీ స్టైల్ ఆఫ్ గవర్నమెంట్ వచ్చే ప్రమాదం అయితే పొంచి ఉన్నది.
ఎస్, ఓకే,
కాబట్టి ఇలా కాంగ్రెస్ తదితర ప్రతిపక్షాలన్నీ కూడా ప్రజలకు రావాలి. ఇప్పుడు పార్లమెంట్లో మాట్లాడడం కాదు, ప్రజలకు వచ్చి అనేక రాష్ట్రాల్లో కూడా ప్రజలకు జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ఎత్తుగడ అనేది చాలా ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఇది ఒక పెద్ద ఎత్తుగడ.
అదే, okay, right, right sir,
ఇప్పటికే దేశంలో సమాజాన్ని విభజించడం, లేదా ఇక బీసీలకు ఇచ్చే న్యాయం చేస్తారంటే వాళ్ళను సమాజం విడదీస్తానంటారు, కానీ మతపరంగా అన్ని రకాలు చెప్తున్నాం, అది ప్రజలను విడదీసినట్టు కాదని చెప్తున్నారు.
ఓకే, right sir, okay, రైట్ సార్. ఇదే విషయంపై మనం ఒకసారి వెంకటనారాయణ గారు, ఒకసారి మస్తాన్ రావు గారు ఏమంటారు?
కాబట్టి ప్రజలకు
ఇదే పెద్ద రాజకీయ విశ్లేషకులుగా మస్తాన్ రావు గారు కూడా మనతో లైన్లో ఉన్నారు. మస్తాన్ రావు గారు, మీరు ఏం చెప్తారు? ఎందుకంటే ఇప్పుడు ఏదైతే